హాయ్ అండి, నమస్తే. నేను మీ Kamakshi. Welcome back to Kamakshi channel. ఈరోజు మన ఛానల్లో నాలుగు రకాల ప్రసాదం రెసిపీస్ని చూపిబోతున్నానండి. అమ్మవారికి ముఖ్యంగా చేసుకునే నాలుగు రకాల ప్రసాదంలో మొదటిది కొబ్బరన్నం. కొబ్బరన్నాన్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఆవాలు, జీలకర్ర, కొన్ని మిరియాలు, తర్వాత పల్లీలు, పచ్చిశనగపప్పు, మినపగుండ్లని వేసుకొని ఈ విధంగా బాగా వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి పచ్చిమిర్చి ముక్కలు, అదేవిధంగా ఎండుమిర్చిని కూడా వేసుకోవాలి. తర్వాత గుప్పెడు కరివేపాకు, రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక స్పూన్ నువ్వులని వేస్తున్నాను. తర్వాత ఇందులోకి మనం కొన్ని జీడిపప్పులను వేసుకుంటున్నామండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు నచ్చకపోతే స్కిప్ చేసేసేయండి. పల్లీలు వేసాం కాబట్టి ఆల్రెడీ. మీకు నచ్చకపోతే కాజుని స్కిప్ చేయొచ్చు. ఇవన్నీ బాగా మిక్స్ చేసుకొని ఇప్పుడు ఇందులోకి వేడి వేడి అన్నంని యాడ్ చేసుకోవాలి. ముందుగానే ఇక్కడ నేను అన్నంని ప్రిపేర్ చేసి పక్కన ఉంచుకున్నానండి. ఈ రైస్ని ఇందులోకి యాడ్ చేసేసుకుందాము. ఇలా రైస్ మొత్తం యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. కొబ్బరిలో మనకి తీపిదనం అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి కాస్త స్పైసీగా ఉండడం కోసం నేను ఇక్కడైతే పచ్చిమిర్చి అనేది ఎక్కువగా తీసుకున్నాను. ఇలా బాగా మిక్స్ చేసేసుకొని తర్వాత ఫైనల్గా ఇందులోకి పచ్చి కొబ్బరిని గ్రైండ్ చేసుకొని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. మనం స్టవ్ ఆఫ్ చేస్తున్నాము అన్నప్పుడు కొబ్బరిని వేసుకోవాలి. ముందుగానే కొబ్బరి వేసి మనం వేయించుకున్నట్లయితే పోపులో కొబ్బరిలో ఉన్న టేస్ట్ మొత్తం పోతుంది. కాబట్టి ఫైనల్గా కొబ్బరిని వేసుకొని ఇది బాగా మిక్స్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసి మనం మిక్స్ చేసుకొని తీసేసుకోవాలి. అంతే అండి. ఇలా చేసి చూడండి. పోపులోనే కొబ్బరి వేస్తే టేస్ట్ అనేది మారిపోతుంది. ఇలా వేసి ట్రై చేయండి, చాలా చాలా కమ్మగా ఉంటుంది. మీరు కూడా ఈ ప్రసాదం రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఇప్పుడు మన సెకండ్ ప్రసాదం రెసిపీ ఏంటో చూసేద్దాం. ఇప్పుడు సెకండ్ ప్రసాదం రెసిపీ గూడ అన్నం. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఈ గూడ అన్నాన్ని ఎలా తయారు చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలో చూసేద్దామండి. ముందుగా ఒక గ్లాస్ రైస్ తీసుకొని శుభ్రంగా ఒకటికి మూడు సార్లు వాష్ చేసుకొని బాగా నీళ్ళని ఒడే కట్టేసుకొని దాన్ని కుక్కర్లోకి యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ బియ్యానికి మూడు గ్లాసుల వాటర్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని త్రీ విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తో బెల్లంని ఇందులోకి యాడ్ చేసుకోవాలి.
తర్వాత తగినన్ని వాటర్ని యాడ్ చేసుకొని బెల్లం బాగా కరిగేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా బెల్లం మెల్ట్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మనము డ్రై ఫ్రూట్స్ని వేయించుకుందాం. దానికోసం ఇంకొక ప్యాన్ తీసుకొని ఇందులోకి నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి బాగా మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి జీడిపప్పు, కిస్మిస్, బాదం పలుకులని, అదేవిధంగా ఎండు కొబ్బరి ముక్కలని, అదేవిధంగా నల్ల ద్రాక్ష, ఇలాచీలను వేసి కొంచెం పచ్చకర్పూరం కూడా వేసి దోరగా వేయించుకొని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు కుక్ చేసుకున్న రైస్ని ఓపెన్ చేద్దాం. సో చూసారు కదా, ఇది బాగా మెత్తగా కుక్ అయిపోయింది. ఈ విధంగా మెత్తగా కుక్ చేసుకోవాలి. ఇప్పుడు చల్లారిన పాలని ఇందులోకి వేసి కలుపుకోవాలి. అదేవిధంగా మనం వేయించిన కొన్ని డ్రై ఫ్రూట్స్ని కూడా ఇందులోకి వేసుకోవాలి. ఇప్పుడు చల్లారిన పాకంలోకి ఈ రైస్ని వేసుకొని మిక్స్ చేసుకోవాలి. సో చూసారు కదా, ఫైనల్లీ మనకి కమ్మటి ప్రసాదం రెడీ అయిపోయింది. మిగిలిన డ్రై ఫ్రూట్స్ని కూడా ఈ విధంగా యాడ్ చేసుకొని అమ్మవారికి నివేదన చేయడమే. అంతే అండి, కమ్మటి గూడాన్నం రెడీ. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన ఈ గూడాన్నం రెసిపీ మీరు కూడా ఈ శ్రావణ మాసంలో ప్రిపేర్ చేసి అమ్మవారికి నివేదిస్తారని అనుకుంటున్నాను. సెకండ్ ప్రసాదం రెసిపీ చూసేశారు కదండి. ఇప్పుడు మనం థర్డ్ ప్రసాదం రెసిపీ ఏంటో చూసేద్దాం. మూడవ ప్రసాదం రెసిపీ ఆవాల అన్నం. ఆవాల అన్నం దేవుడికి, ఏ దేవుడికైనా నివేదన చేస్తారండి. సో అంతటి కమ్మటి ప్రసాదాన్ని ఇప్పుడు మనం ఎలా తయారు చేసుకోవాలనేది వీడియోలో మనం చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఎండుమిరపకాయలని, అదేవిధంగా ఆవాలని వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ విధంగా ఆవాలు మిరపకాయలను వేయించుకున్న తర్వాత ఇవి మంచి వాసన వచ్చేంత వరకు, అదేవిధంగా ఆవాలు చిటపట అనిన తర్వాత స్టవ్ ఆపేసి ఒక ప్లేట్లోకి వీటిల్ని తీసుకోవాలి. ఇలా ఒక ప్లేట్లోకి మొత్తం తీసేసుకొని ఇది కంప్లీట్గా చల్లారనివ్వాలి. తర్వాత ఇందులోకి ఎండు కొబ్బరి పొడిని వేస్తున్నానండి. లేకపోతే ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు. వాటిని మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. నెక్స్ట్ అదే ప్యాన్లో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులోకి జీలకర్ర, మినపగుండ్లు, పచ్చిశనగపప్పు, అదేవిధంగా పల్లీలను వేసి బాగా వేయించుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్, కొంచెం పసుపును వేసుకోవాలి. అదేవిధంగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని కూడా ఇందులోకి వేసుకొని గుప్పెడు కరివేపాకు కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు వేడివేడి అన్నం తీసుకొని ఇందులోకి యాడ్ చేసి మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. అంతే అండి, కమ్మనైన ఆవాల అన్నం రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ ప్రసాదం రెసిపీని ప్రిపేర్ చేస్తారు కదండి. ఈ రెసిపీని ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందనేది ఫీడ్బ్యాక్ ఇవ్వండి. మనం మూడో ప్రసాదం రెసిపీ చూసేశారు కదా. ఇప్పుడు నాలుగవ ప్రసాదం ప్రతి గుడిలో అయినా ఇంట్లో అయినా ముఖ్యంగా చేసుకునే నిమ్మకాయ పులిహోర. ఈ పులిహోర ప్రసాదాన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకొని ఇందులోకి పల్లీలని, తర్వాత ఆవాలని, అదేవిధంగా మినపగుండ్లు, పచ్చిశనగపప్పుని వేసుకోవాలి. తర్వాత ఇందులోకి ఎండుమిర్చి, పచ్చిమిర్చిని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఇందులోకి పసుపు, తర్వాత గుప్పెడు కరివేపాకును వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. పోపు బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని వేసుకోవాలి. సాల్ట్ని వేసుకొని ఇప్పుడు ఇందులోకి నిమ్మరసాన్ని వేసుకోవాలి. మనం రైస్ క్వాంటిటీని బట్టి ఇక్కడ నిమ్మరసం అనేది యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఫైనల్లీ ఇందులోకి వేడివేడి అన్నంని వేసుకొని మిక్స్ చేసుకోవడమే. మీకు కావాలంటే ఇంగువ కూడా వేసుకోవచ్చు. ఇందులో ఇంగువ వేసినట్టు క్లిప్ అయితే కొంచెం మిస్ అయిందండి. సో ఇంగువ వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత అన్నంని మొత్తం ఈ విధంగా బాగా కలిపి ఇంకా అమ్మవారికి నివేదన చేయడమే. అంతే అండి, కమ్మనైన నిమ్మకాయ పులిహోర రెడీ. మీరు కూడా ఈ ప్రసాదం రెసిపీస్ని ప్రిపేర్ చేస్తారు కదా, మీరు ప్రిపేర్ చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. నెక్స్ట్ మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ అండి, టేక్ కేర్.